సంగారెడ్డి పట్టణంలోని ముప్పై ఏడో వార్డులో చిల్డ్రన్స్ పార్కును ప్రారంభించిన అదనపు కలెక్టర్ రాజర్షి షా, మాజీ MLA Chinta Prabhakar, chairman Vijayalakshmi Ravi, vice chairman Latha Vijender రెడ్డిలు, స్థానిక కౌన్సిలర్ పద్మతో పాటు ఇతర స్థానిక కౌన్సిలర్లు మరియు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చిల్డ్రన్ పార్క్ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారికి, మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారికి మరియు కౌన్సిలర్స్ పద్మ గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి అశ్విన్, సోహెల్, మిగతా వచ్చిన కౌన్సిలర్స్ మరియు అడిషనల్ కలెక్టర్ గారు మరియు డిఈఏఈ గారికి, మున్సిపల్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క వార్డులో కూడా మన పట్టణ ప్రగతిలో భాగంగా ఇలాంటి చిల్డ్రన్ పార్క్కి మనకు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఎక్కడైతే ఓపెన్ ప్లేసెస్ ఉన్నాయో ఆ వార్డు కౌన్సిలర్స్ కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ పెట్టి పార్క్స్ మాత్రం మంచిగా నీట్గా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. చిల్డ్రన్స్కి మరియు మహిళలకి కూడా ఈ పార్క్స్ ఎంతో ఉపయోగం. మరియు అలాగే ఏ వార్డు వాళ్ళకి ఆ వార్డుకు ఒక మంచి పొల్యూషన్ లేని వాతావరణం, ఒక మంచి ఈవినింగ్ ఒక టైం స్పెండ్ చేయడానికి ఒక ప్లేస్ అనేది మంచిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వార్డు కాలనీ వాసులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. మా వాడు మా చాలా మంచిగా అయింది పార్కు. వాళ్ళు అనుకుని మేము అది చేసినాము, వాళ్ళు కావాలన్నది మేము చేసినాము. మా మేడం కూడా మాకు సపోర్ట్ ఉంది.
ముప్పై ఏడో వార్డు కౌన్సిలర్ పద్మావతి గారి వార్డులో మరి చిల్డ్రన్స్ పార్క్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి దీనికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ లతా విజయేందర్ రెడ్డి గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అడిషనల్ కలెక్టర్ రాజాసింగ్ గారికి, మరి వార్డు కౌన్సిలర్ పద్మావతి గారికి, అదేవిధంగా డి పట్టణంలో పట్టణ ప్రగతి భాగంగా మరి ఖాళీ ఉన్నటువంటి ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి మరి ఏ వార్డులో అయితే స్థలాలు ఉన్నాయో అక్కడ మరి చిల్డ్రన్స్ పార్క్ కానీ, మరి ముప్పై ఏడో వార్డులో కూడా ఒక మహిళా పార్క్ ఇనాగ్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. మరి దానికి కూడా అక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలందరూ కూడా సంరక్షించుకుంటూ అక్కడ పెట్టినటువంటి మొక్కలన్నీ కూడా సంరక్షించుకుంటూ మరి సాయంత్రం వేళ మరి మనము వాకింగ్ చేయడానికి కానీ పొద్దున కూడా వాకింగ్ చేయడానికి వార్డు ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మరి ఈ పార్కులలో మరి ఎంజాయ్ చేయడం జరుగుతుంది. మరి దీనికి మూలంగా మరి ప్రతి ఒక్క వార్డులో కూడా ఉన్నటువంటి ప్రజలు, పార్కులు ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఆ పార్కులను సంరక్షించుకునే విధంగా మరి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. మరి వాటిలో ఉన్నటువంటి మొక్కల్ని కూడా సంరక్షించుకొని నీళ్లు అందించే విధంగా మరి సంరక్షించుకోవాలని అక్కడ ఉన్నటువంటి దగ్గరున్న ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా ఇలాంటి స్థలంలో ఉన్నటువంటి పార్క్ స్థలాలన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఇంకా దాదాపుగా మరి ఇంకా ఇనాగ్రేషన్ చేసుకోవడం కూడా ఉంది. మరి అలాంటి.
ఈరోజు సంగారెడ్డి మున్సిపాలిటీలో వార్డ్ నెంబర్ థర్టీ సెవెన్లో ట్రీ పార్క్ అంటే పట్టణ ప్రకృతి వనంతో పాటు చిల్డ్రన్ పార్క్, ఈ రెండింటికి సంబంధించిన ఒక మంచిగా ఆలోచనలో ఈరోజు మనం గౌరవ చైర్పర్సన్ గారు, వైస్ చైర్పర్సన్ గారు, స్థానిక కౌన్సిలర్స్, మిగతా అందరూ కౌన్సిలర్స్ ఈరోజు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఒక చాలా ఇది ఈరోజు మంచిగా వాతావరణంలో ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో ఇందులో చాలా మన గౌరవ స్థానిక కౌన్సిలర్ వారు చాలా మంచిగా ఆలోచనతో ఇక్కడ పిల్లల కోసం ఆడుకోవడానికి ఎక్విప్మెంట్స్ కూడా మంచిగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వారు ఇక్కడ లోకల్ రెసిడెన్సీ కూడా అది అప్ప చెప్పి ఇది మెయింటెనెన్స్ కోసం, తర్వాత వారు కూడా సొంత ఇది మెయింటెనెన్స్ కోసం ఇప్పటివరకు చాలా మంచిగా చూస్తున్నారు. సో ఇది కాపాడుకోవడానికి కూడా వారు సొంత బాధ్యత తీసుకున్నారు. ఇది చాలా ఒక మంచిగా ఆలోచన ఉంది. ఇక్కడ లోకల్ అందరూ రెసిడెంట్స్కి రిక్వెస్ట్ను బట్టి వారు ఇది ఇనిషియేటివ్కి ముందుకు తీసుకొని వచ్చారు. సో ఇది మనం పట్నం ప్రగతి గ్రాంట్ నుంచి అది కౌన్సిల్ అప్రూవల్ తీసుకొని దీనికి ఇప్పుడు ఈ రోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇట్లాంటి ఇంకా మిగతా వార్డ్స్లో కూడా అందరూ కౌన్సిలర్స్ అందరూ రెసిడెంట్స్తో వారితో ఇంట్రెస్ట్ను బట్టి చాలా వరకు ట్రీ పార్క్స్ అది పెట్టడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.